హాయ్ హలో అండి, welcome to Saritha Reddy Sarees. ఈ శారీ వచ్చేసి బనారస్ కోరా శారీ అండి. లైట్ ఆనియన్ పింక్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మధ్యలో కొంచెం డార్క్ ఆనియన్ పింక్ కలర్తోని మనకు మీనా వర్క్ వచ్చింది డిజైన్లో. బార్డర్ కూడా ఇలా కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానిపైన సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు కూడా ఇలా డిఫరెంట్గా ఉంది. మధ్యలో డార్క్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. డార్క్ కలర్ బ్రౌన్ షేడ్లో వచ్చింది బ్లౌజు. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే కనుక కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. All over India free shipping ఉంటుందండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. Thank you.